శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అమ్మవారి స్వరూపాల్లో మనం చూడగానే మనకి అమ్మని స్ఫురణ తెచ్చే రూపం ఏంటి చెప్పండి? అన్నపూర్ణ స్వరూపం. వామే మాణిక్యపాత్రం మధురసభరితం బిభ్రతీం పాణిపద్మం దివ్యైరన్నైర్ ప్రపూర్ణం ఘృతమణివలయే స్వర్ణ దర్వించ దక్షే అని వర్ణిస్తారంటే, అమ్మవారి ముఖం పున్నమి చంద్రుల్లా ఉండి ఒక చేతిలో అన్నపు పాత్ర, ఇంకో చేతిలో గరిటెతో నా పిల్లలకి ఎప్పుడు ఆకలేస్తుందా అన్నం పెట్టేద్దామా అని సిద్ధంగా ఉండే స్వరూపమే అన్నపూర్ణమ్మ స్వరూపం.
ఎవరికన్నా వండి పెడితే మంచిగుండు కానీ ఒక్కదాన్ని ఎట్లా చేయాలో అర్థమవుతలేదు.
అన్నపూర్ణమ్మ అమ్మలా అన్నము పెడుతుంది, అమ్మవారిలా జ్ఞానాన్ని కూడా పెడుతుంది. దేవీ భాగవతంలో కథ ఉంది.
నీ సెల్లులా వీడియోలు చేస్తుందా యూట్యూబ్?
బృహద్రథుడు అనే రాజు ఉండేవాడు, ధర్మబద్ధంగా పాలన చేసేవాడు. ఆయనకి జన్మాంతర జ్ఞానం ఉండేదంటే ఎవరినైనా చూస్తే పూర్వజన్మలు చెప్పేసేవాడు అనమాట.
ఆ?
ఆ శక్తికి ప్రజలందరూ ఆశ్చర్యపోయేవారు.
యూట్యూబు షార్ట్స్ కాకుండా లాంగ్ వీడియోలు తీయత్తదా?
ఒకసారి మహర్షులకి ఈ విషయం తెలిసి ఆయన దగ్గరికి వచ్చి, రాజా నువ్వు సత్యవాదివి, జితేంద్రియుడివి, నీకు జన్మాంతర జ్ఞానం ఎలా అబ్బింది?
తీయచ్చు అంటే అది ఎట్లా చేయాలంటే ఇప్పటి వరకు ఓన్లీ షార్ట్స్ పెడతాను.
పూర్వజన్మలో ఏ సాధన